హాయ్ అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలండి. ఈరోజు పొద్దు పొద్దున్నే టీతో స్టార్ట్ చేశానండి వీడియో. నాకు మా ఆయన గారికి టీ పెట్టేసుకున్నానండి. టీ పెట్టేసి మా ఆయనకి ఇచ్చేసి ఇంకా నేను కూడా తాగేస్తాను ఇంకా టీ. ఇంకా టిఫిన్ కూడా చేసేసాను. ఈరోజు వంటలు మాత్రం అన్నీ తొందరగా తొందరగా చేసేసాను. ఎందుకంటే వంటగది క్లీన్ చేసుకోవాలండి, అందుకోసం అని చెప్పేసి. ఇదిగోండి సేమియా ఉప్మా. సేమియా ఉప్మా ఇది జీడిపప్పు వేసి చేశానండి. జీడిపప్పు వేసుకుని సేమియా ఉప్మా ఇలాగా, నెక్స్ట్ ఇందులో పంచదార నెయ్యి వేసుకుని తినడం అంటే మాకు చాలా చాలా ఇష్టము. మేము ఇలాగే తింటాము, ఎక్కువ శాతం అయితే ఇలానే తింటాము. నెయ్యి కూడా చాలా మంచిదండి, నెయ్యి పిల్లలకి పెట్టడం మంచిదే. ఇంకా పిల్లలకి పెట్టేసి ఇంకా మేము కూడా నేను కూడా తినేస్తాను. మా ఆయన గారికి అయితే పెట్టేశాను, తను డ్యూటీకి వెళ్ళిపోయారు. ఫస్ట్ టైం నా ఛానల్ నా వీడియో చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, ఓకేనా? సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. దయచేసి నా వీడియో మొత్తం చూడండి, మధ్యలో కట్ చేసి స్కిప్ చేసేసి వెళ్ళిపోవద్దు ప్లీజ్ అండి. నేను దయచేసి వీడియోలో ఏమన్నా అక్కడక్కడ నేను మాట్లాడే పదాలు కూడా కొంచెం రాంగ్గా మాట్లాడుంటే నన్ను క్షమించండి. అంటే వేరే విధంగా ఏమీ కాదు, నేను మాట్లాడేది నాకు ఒక్కొక్కసారి నేను తెలుగులో మాట్లాడి ఒక్కొక్కసారి అలా వేరే ఇంగ్లీష్లో అక్కడక్కడ చిన్న చిన్న పదాలు ఉపయోగిస్తూ ఉన్నప్పుడు కొంచెం రాంగ్గా మాట్లాడినప్పుడు మాత్రం ప్లీజ్ అండి, దయచేసి ఆ పదాలని ఆ పదాల విషయంలో మాత్రం నన్ను క్షమించండి, ఓకేనా? ఇంకా నెయ్యి ఇదిగోండి, నెయ్యి చాలా చాలా బాగుంటుంది, స్మెల్ చాలా సూపర్ ఉంటుంది ఇదైతే. ఇది మా పిన్ని ఇచ్చారండి, మా అమ్మ చెల్లెలు. ఆమె ఆమెకి ఆమె ఏంటంటే నాకు ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు నెయ్యి ఇమ్మన్నప్పుడు ఇలా ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పాలు వేయించుకుంటారు, స్వచ్ఛమైన పాలు ఉంటాయి వాళ్ళకి. ఏంట ఏంటంటే ప్యాకెట్ పాలు అలా ఏం కాదండి, ఇళ్ళ దగ్గర వేస్తారు కదా పాలు, అలా వేయించుకుంటారు వాళ్ళు. లీటరు పొద్దున్న లీటరు, సాయంత్రం లీటరు పాలు వేయించుకుంటారు. అప్పుడు వెన్న తీసి నెయ్యి చేసి ఇస్తుంది నాకు. ఈ మెంతులు మా ఆయన గారు తాగుతారండి. ఇవి నైట్ నానబెట్టేశాను, తను మర్చిపోయి వెళ్ళిపోయారు, తాగలేదు, మర్చిపోయి వెళ్ళిపోయారు. ఇంకా డ్యూటీ టైం అయిపోతుందని వెళ్ళిపోయారండి. పిల్లలకి ఇంకా చిన్న గ్లాసులో పాలు వేసి ఇచ్చేస్తున్నాను.
చాలామంది వీడియోలో అదే అడుగుతున్నారండి నన్ను, మీరు ఎంతవరకు చదువుకున్నారు ఎంతవరకు చదువుకున్నారని. నేనైతే టెన్త్ క్లాస్ వరకే చదివానండి. అది గవర్నమెంట్ స్కూల్లో చదివాను. నాకు అంతగా ఇంగ్లీష్ అయితే ఏం రాదు, ఓకేనా? అందుకని చెప్తున్నానండి. అక్కడక్కడ ఏమైనా తప్పుగా మాట్లాడి నా పదాలు నేను మాట్లాడే వర్డ్స్ ఏమైనా తప్పు తప్పుగా ఏమైనా ఉంటే నన్ను క్షమించండి అని ముందే చెప్తున్నానండి, ఓకేనా? ఎందుకంటే చెప్పుకోవడం బట్టి వాళ్ళకి అర్థమవుతుంది కదా, ఈమెకి చదువుకోలేదు సరిగ్గా అనేసి. ఓకే, ఇదైతే కనుక బ్లూ గన్ అండి. ఇది మా అమ్మాయి బుక్ చేయమంది. అసలు ఇది ఎందుకు చేస్తారనేది కూడా నాకు సరిగ్గా తెలీదు. తను బుక్ చేయమంది, అందుకే చేశాను. ఏంటంటే ఇందులో ఇందులో గమ్ము ఉంటుందంట, గమ్ము ఉంటుందంట. ఇలా అంటిస్తే అంటుకుంటుందని చెప్పింది. ఇంకా అందుకే నేను ఒకసారి ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే మా మా చిన్నమ్మాయి ఏం చేసిందంటే వాళ్ళ పంపించిన గమ్ము స్టిక్కులు ఉంటాయి కదా, అవే కాకుండా తను సొంతంగా తయారు చేసిందండి. కవర్లు మనం ఏమైనా తెచ్చుకుంటూ ఉంటాం కదా కవర్లు, ఆ కవర్లతో తయారు చేసింది ఇది. మరి ఇది కూడా పెడితే ఈ గమ్ అదే ఈ గన్లో పెడితే గమ్ వస్తుందంట, అదే చెప్తుంది నాకు. ఇంకా హీట్ చేయాలంట అండి, ఫస్ట్ హీట్ చేయాలంట. ఇదిగోండి వస్తుంది, అలా పెడితే వస్తుంది ఇప్పుడు గమ్ము. ఇంకా వంట అంతా ప్రిపేర్ చేసేసుకున్నానండి. ముందుగానే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే వంట వంటగది అన్నీ శుభ్రం చేసుకోవాలి కాబట్టి. పప్పుచారు కాసానండి, వడియాలు వేపాను, తర్వాత మజ్జిగ మిరగాయలు వేపానండి, ఆవకాయ పచ్చడి, ఇదిగో రైస్ మా పిల్లలకి మా ఆయనకి పెట్టేసి ఇంకా తింటున్నాం.